ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ఆశ్వీజ కార్తీక మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంది? మీనానికి అధిపతి అయినటువంటి గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు. జన్మలో ఉన్నాడంటే మహానుభావుడు శనిదేవుడు. వ్యయంలో రాహు ఉన్నాడు. వెనకాతలు ఏముంది? పెద్ద గొయ్యి ఉంది. శత్రువు ఉన్నాడు. వెంటాడుతున్న గుప్త శత్రువుల వెంట వేట అంటాడు. ఎవరిని నమ్మరాదు. ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు ఇక్కడ చాలా ఇంపార్టెంట్. పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు చాలా ఇంపార్టెంట్. ధనానికి లోటు ఉండదు, అన్ని రకాలుగా కలిసి వస్తుంది. కానీ వ్యయంలో ఉన్నటువంటి రాహు ఏ ప్రమాదాన్ని గురి చేస్తాడో తెలియదు, ఆరోగ్యాన్ని గురి చేస్తాడో తెలియదు. ఆరో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు, కేతుతో కలిసి ఉన్నాడు. చాలా ఇంపార్టెంట్ విషయం. శుక్రుడితో ఉన్నటువంటి కేతువ ఆరోగ్య విషయంలో ప్రమాదాన్ని కోరి తెచ్చుకోకు. చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ సమయాన్ని ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ మీనరాశి వారి ఎవరికి టాప్ టు బాటం చెప్తున్నాను. టాప్ టు బాటం ఎవరికో చెప్ ఉద్దేశించి చెప్పడం కాదు, టాప్ టు బాటం. ఇక్కడ గోచారం బాగోలేదు, జాగ్రత్తగా ఉండండి. శనివారం పూట ఆ స్వామిని మనసారా ప్రార్థించండి. వీలైతే ఆ స్వామిని దగ్గరికి వెళ్ళండి. మీ ఆలయ ప్రదక్షిణలో ఎక్కడున్నా, మీ గ్రామంలో ఉన్నటువంటి రామకోవిలికి వెళ్ళినా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినా, విష్ణాలయంకి వెళ్ళినా, శివాలయంకి వెళ్ళినా, ఆలయ దర్శనంలో మీ నెగిటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఊరికనే ఆలయంకి వెళ్ళరు. ఆలయంకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఏదైతే శక్తి ఉంటుందో, ధ్వజస్తంభం దగ్గర శక్తి ఉంది, మూల విరాట్ దగ్గర ఒక పవర్ ఉంటుంది, అది మీ దగ్గర రిలీజ్ అవుతుంది, అది తీసుకోగలరు. అందుకే ఆలయంలో కూర్చొని తపం ఆచరించమంటారు, జ్ఞానాన్ని పొందమంటారు. ఆలయంలోనే భాగవత రామాయణాలు కూడా ఉపయోగ వాళ్ళకి చె బోధిస్తారు. పెద్ద పెద్ద వాళ్ళు ఆలయంలో పెడతారు హరికథా కాలక్షేపం, ఉపన్యాసాలు పెద్దవాళ్ళు తీసుకొచ్చి ఉపన్యాసాలు ఇవ్వడం, ఇవన్నీ ఏముందంటే అక్కడ ఉన్నటువంటి మీలో ఉన్నటువంటి నెగిటివ్ పోవాలి, పాజిటివ్ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి గ్రహాలు చూసుకొని భయపడతాం, గోచారం బాగోలేదు, వెంటాడుతుంది. ఈ వెంటాడే గోచారాన్ని మనం ఏ విధంగా తగ్గించుకోవాలి? మనం ఏదో తప్పుడుగా మనకి ప్రవర్తిస్తాం. అక్కడ గొయ్యి ఉందని తెలిసిన ప్లేన్ రోడ్లో కనపడతాం, గోతులో పడిపోతుంది, అనుకోలేని ప్రమాదంలో. చాలా ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకుండే వరకు కూడా ఏ నిమిషం కూడా అనేది కాదు. చాలా జాగ్రత్త.
ఎందుకంటే శనిదేవుడు జన్మలో ఉన్నాడు. జన్మలో ఉన్న శని అష్టమ శనిలో బాధపడ్డావు, అర్ధాష్టమ శని కంటే అష్టమ శనిలో బాధపడ్డావు, జన్మ శనిలో కూడా అంతకంటే ఎక్కువ ఉంటుంది. చాలా జాగ్రత్తగా. అందుకే దైవాన్ని పట్టుకో. గురుబలం ఉంది, డబ్బు ఉంది, ఆ డబ్బు ఖర్చు అవుతుంది, తోడుకుపోతుంది. ఆరో ఇంట్లో శుక్రుడు, విందు విలాసాలు పనికిరాదు, విలాసాన్ని ప్రేరేపిస్తాడు, అక్కడే ప్రమాదాన్ని సూచిస్తాడు. విలాసాన్ని ప్రేరేపిస్తాడు, అక్కడే ప్రమాదాన్ని సూచిస్తాడు. ఇక్కడ స్నేహితులతో కలయిక కానీ, విలాస నివాసాలకు వెళ్ళడం కానీ, అనుకోకుండా ఏదో తొందరపాటుగా తప్పు నిర్ణయాలు చేయడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ గృహ విషయంలో, స్థిరాస్తి విషయంలో అవన్నీ కూడా చాలా బ్యాలెన్సింగ్గా చేసుకుంటూ వెళ్ళాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు ఆశ కనబడుతుంది, అదృష్టం కనబడుతుంది, కానీ జాయింట్లో తగాదలు వస్తున్నాయి, మనస్పర్ధలు వస్తున్నాయి, కోర్టు వ్యవహార చిక్కులు పెరిగిపోతుంది పెరిగిపోతున్నాయి, జటిలితం అయిపోతున్నాయి, శత్రుశేషం పెరిగిపోతుంది. అందరితోనూ కూడా ఉద్యోగస్తులు పై అధికారుల వల్ల విపరీతమైన ఇబ్బందులు. ఇప్పుడు పెద్ద పెద్ద సినీ నిర్మాతలు అనుకోండి, వాళ్ళది అనకూడదు కానీ పొగడ్తలుగా లొంగిపోయి ధనాన్ని ఖర్చు పెట్టుకొని ఆ పిక్చర్ ఫ్లాప్ అయిపోతుంది. నిర్మాణ రంగంలో కూడా చెప్తాను, తొందరపాటు పనికిరాదు. నాటక రంగం, కళారంగం, ఎవరైనా ఈ తాలూకా మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తాను, గొప్పలకు పోకండి. గొప్పలు పోయారా దెబ్బతింటారు. కాబట్టి ఈశ్వర అభిషేకం, ఏకవార అభిషేకం, రుద్రాభిషేకం మాన్యాశుద్ధి చేసుకుంటే అన్ని రకాలుగా దోషం పూర్తవుతుంది. సూర్య నమస్కారం చేయండి. మొట్టమొదటిగా మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, చేస్తున్నారనుకో చేసేవాళ్ళు చేయండి, చేయలేని వాళ్ళు ఆచరించండి. శివాభిషేకం చేసుకున్నా చేసుకోకపోయినా ముందు మీరు లేచిన వెంటనే స్థానపానాలు చేసుకున్న తర్వాత సూర్య నమస్కారం చేయండి, అన్ని శుభ ఫలితాలు పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.